హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే మేము ముందుకు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాము. ముందుగా మీ అందరికైతే హ్యాపీ రక్షాబంధన్. సో మీరందరూ రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి.
హాయ్ అండి, అందరికైతే హ్యాపీ రక్షాబంధన్ అండి. అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు అందరికైతే చాలా హ్యాపీగా ఉండాలండి, వాళ్ళందరూ కలిసి ఉండాలని అయితే కోరుకుంటున్నాను. మాకైతే అభాగ్యం లేదండి, అందుకోసమే మీ అందరైతే మంచిగా ఉండాలి ఫ్రెండ్స్. ఉండి కూడా మేము అనాథలు. ఓకే వచ్చేయండి. ఇవాళైతే మంచి ఒక రెసిపీ, రెసిపీ కాదండి అది ఏమంటారు, ఏదో ఎమోషనల్ మాటలు కూడా రావటం లేదు, ఏమంటారు అది, గోరింటాకండి. నూనె అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను, ఇప్పుడు ఇది కొద్దిగా వేరేదండి. బెల్లంతోనే చేసుకోవచ్చు, చక్కెరతోనే చేసుకోవచ్చు అండి. నేనైతే చూడండి ఇక్కడైతే
ఎవరిది ఎవరు చేసేటోళ్ళు నీకెట్లా తెలుసు?
చిన్నప్పుడు అయితే మా అమ్మమ్మ వాళ్ళందరూ చేసేటోళ్ళండి. మా పిన్ని కూడా మాకు చేసి పెట్టేది. నెక్స్ట్ మా చెల్లె కూడా చేసి తెచ్చేది. మా అత్త వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు కూడా అందరు చేసేటోళ్ళు. అట్లా నేను కూడా నేర్చుకున్నా.
ఇంకా ఫంక్షన్లు ఈద్లు వస్తే ఇదే చేసుకునేటోళ్ళు అంటే ఇల్లు.
ఇక మా పిన్ని ఏమో చేసి ఇక ఇట్లా హరియాలి రస్తాన్ని పెట్టేది. ఇది మొత్తం నింపేసేది, ఇది మొత్తం నింపి ఒక ఆకు వేసేది ఇట్లా. మా చిన్న చిన్న ఆమె. ఇప్పుడు ఇక నేనైతే
సో ఇప్పుడైతే ఇన్స్టెంట్గా అయ్యే మెహందీ ఆయిల్ అయితే తయారు చేస్తున్నాను.
చేస్తున్నవన్నీ అయితే ఇక ఇంగ్రీడియంట్స్
ఇక్కడ ఏమేమి కావాలి దానికి?
ఏం లేదు, టీ పొడి, చక్కెర,
రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలా?
రెండు సేమ్ క్వాంటిటీ.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే తీసుకున్నాం. నెక్స్ట్ అయితే మనం ప్రాసెస్ చూద్దాం.
ప్రాసెస్ ఇది చూడు.
ఇదేంది ఏదో పాతది పెట్టినావు?
పాతది ఇలాంటిది ఉంటేనే మంచిగా వస్తుంది.
ఆహాహా, సరే మరి స్టార్ట్ చేయి ప్రాసెస్.
ఇక దా చూపించు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టీ పౌడరు
ఒకటి
two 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 spoons వేయి.
టూ టూ ఏనా?
అక్క పెట్టుకుంటే మరి ఎవరికైనా ఇవ్వచ్చుగా,
సేమ్ రెండు ఉన్నాయి, కరెక్టే వేసిన.
స్టోర్ కూడా చేసుకొని పెట్టుకోవచ్చుగా మనం.
స్టోర్ కూడా చేసుకొని పెట్టుకోవచ్చు
బాటిల్ వేసుకొని పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు పెట్టుకోవచ్చుగా, ఖరాబ్ అయ్యేది కాదుగా.
పెట్టుకోవచ్చు మనం, ఖరాబ్ ఏం కాదు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, షుగర్ ఇంకా టీ పౌడర్ అయితే మంచిగా అయితే మిక్స్ అయితే చేసేసారు. ఇదేంది ఏదో గ్లాస్ పెట్టినావు?
ఇక కొద్దిగా పెద్ద గ్లాసే పెట్టిన మంచిగా వస్తుంది అది. మీరు చుట్టూరుగా పోసుకుందాం,
మధ్యలో గ్లాస్ పెట్టి రౌండ్ చుట్టూరు మొత్తం పోసుకోవాలా?
పోసుకోవాలి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే మొత్తం అయితే పోసేసుకున్నారు.
సో ఈ విధంగా అయితే మొత్తం అయితే పోసేసుకున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇదేంది కడాయి తీసుకున్నావు?
పాత కడాయి తీసుకున్నా చూడు. ఇది ఎందుకంటే ఇలా మంచిగా కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకుందాం అందులో.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పోసేసుకుంటున్నారు కడాయిలో. ఈ గ్లాస్ అయితే కొంచెం పొడుగుందని మధ్యలో గ్యాప్ వస్తుందని సో ఇక్కడైతే చిన్న గ్లాస్ అయితే పెట్టుకున్నాము. సో మనకి ఈ విధంగా రెండింటికి మధ్యలో గ్యాప్ గ్యాప్ రావద్దు. సో ఈ విధంగా అయితే తీసేసుకొని ఇప్పుడైతే స్టవ్ అయితే వెలిగించుకొని పెట్టేసుకుందాం. ఎట్లా సిమ్ మీదనా ఎట్లా చేయాలి ఇది?
మీదనే మంచిగా నీళ్ళు వేడిగా అయితే నీకు పక్క నుంచి పొగలు వస్తుంది. ఒక టెన్ మినిట్స్ పడుతుంది.
ఒక టెన్ మినిట్స్ పడుతుందా? సరే ఫ్రెండ్స్, చూద్దాం మనం ఎట్లా వస్తుంది ఏందనేది. ఏమైంది ఇంకేంటి సంగతులు?
ఏం లేదు సంగతి.
రక్షాబంధన్ ఎట్లా చేసుకున్నావు ఏంది?
నాకెవరున్నారని, ఒక అన్న అయితే చనిపోయిండు, తమ్ముడైతే ఎప్పుడు రాడు, కలవడు వాడు. ఇంకెవరు ఎవరు లేరు ఇక మనం జరుపుకోవడానికి. చిన్నప్పుడు అయితే మా అన్న కట్టేదాన్ని, కడితే అప్పట్లో వాడు ఏంది ఒక వాచ్ లాగా ఒక చిన్న రింగులు అప్పుడు దొరుకుతాయి కదా బండ్ల మీద, అట్లాంటివి తెచ్చిచ్చేటోడు. ఇక ఇప్పుడు ఏంది వాడు చనిపోయిండు పాపం, చనిపోయి కూడా ఈ ఫస్ట్ కరోనా పోయిండు కదా. ఇక చిన్నప్పుడు కట్టిన, ఇప్పుడు ఏం ఈ మధ్య ఏం కట్టలేదు. చిన్నప్పుడు కట్టిన, ఇప్పుడు పెద్దగా అయిన తర్వాత ఏం లేదు. ఒక
రాఖీ కడితేనే మనకి ఏమంటారు ప్రేమ ఉన్నట్టు ఆప్యాయత ఉన్నట్టు కాదు కదా.
ప్రేమలు ఉన్నట్టు కాదు కానీ గుర్తుకొస్తారు కదా వాళ్ళు. ఇవాళ గుర్తుకొచ్చారు అందరు, అన్నది గుర్తుకొచ్చిండ్రు, తమ్ముడు అది అందరూ. ఊర్లో మంచిగా జరుపుకురు మన ఊర్లో అయితే.
అవును, నేను కూడా అసలు ఫస్ట్ టైం కదా ఊర్లో అయితే ప్రతి ఒక్కళ్ళు
ప్రతి ఆడపిల్ల ఇంటికి వచ్చింది, కట్టి మంచిగా చికెన్లు మటన్లు వండి పెట్టి వాళ్ళ పట్టు చీరలు అన్ని పెట్టి మంచిగా చేసుకోర్రు,
ఇంటికొచ్చి రాఖీ కట్టి పోతున్నారు. అసలు ఏదో ఫార్మాలిటీస్ కోసం వచ్చి కట్టిపోవడం కాకుండా ఎక్కడున్నా వచ్చి కట్టిపోతున్నారు.
మంచిగా చేసుకున్నారు, కట్టిపోతున్నారు. ప్రతి ఆడపిల్ల ఇవాళ ఇంటికి వచ్చింది మన ఊర్లో.
అవును, ఊర్లో అయితే.
ప్రతి అన్న, ప్రతి తమ్ముడు, ప్రతి అక్క, ప్రతి చెల్లి అయితే కలిసి ఉండాలైతే కోరుకుంటున్నానండి.
మరి ఈరోజు ఎందుకు చేస్తున్నావు అది మెహందీ ఆయిల్?
మెహందీ ఆయిల్ ఎందుకు చేస్తున్నానా పెట్టుకుందామని. ఇవాళ రక్షాబంధన్ రోజు ఊర్లో ఎంత మంచిగా పెట్టుకున్నారు అందరు గోరింటాకు, మంచిగా గోరింటాకు, కాళ్ళకు పసుపు, బొట్లు, పూలు, పట్టు చీరలు, మంచిగా అనిపించింది ఇవాళ ఊర్లో చూస్తే.
ఆహాహా, అవును. ఉమ్.
మన ఊర్లో ఎంత మంచిగా చేసుకున్నారు అని.
మనం రేపు అప్లోడ్ చేస్తాం ఈ వీడియో.
రేపు అప్లోడ్ చేస్తాం కానీ మంచిగా జరిగింది మన ఊర్లో అయితే.
ఇంకా నీకు పెట్టుకోవాలనిపించి ఇంకా పోయి ఆకు ఏం తెంచుకుంటావు, ఏం చేస్తావు, ఏం నూరుతావు అని ఇది చేసుకుంటున్నావా?
ఇక బోనాలు
ఫస్ట్ నుంచే వెళ్తారంట చెట్లల్లోకి.
నాలుగు నాన్నమ్మ ఉన్నప్పుడు మనకు మీ పెద్ద అత్తమ్మ ఉన్నప్పుడు పిలిచేది మేనత్త.
ఉమ్,
ఇక తర్వాత మనం హైదరాబాద్ పోయినా ఇక ఎవరు పిలవలేదు. ఈసారి మన ఫస్ట్ వనమాసం ఊర్లో.
అవును. సరే సరే, ఇంకొకసారి అందరికి హ్యాపీ రక్షాబంధన్ చెప్పి
హ్యాపీ రక్షాబంధన్ అండి. అందరైతే అన్నలు అక్కలు చెల్లెలు అందరైతే కలుసుకోండి, మాట్లాడుకోండి ఫ్రెండ్స్.
మీ తమ్ముడు కూడా చెప్పు, ఒకవేళ వీడియో చూస్తారు కదా.
మా తమ్ముడు కూడా హ్యాపీ రా హ్యాపీ రాఖీ తమ్ముడు. ఎక్కడున్నా నువ్వు మంచిగా ఉండాలి.
ఉమ్,
ఎందుకు ఇవాళ గుర్తొచ్చినావు కానీ ఫోన్ కూడా చేయలేదు నేను.
ఉమ్.
మా అన్న ఎక్కడున్నా వచ్చేటోడండి పాపము,
అవును, మా పెద్ద మావయ్య అసలు ఎక్కడున్నా మనకి రాఖీ అని కాదు కానీ బక్రీద్ రంజాన్కి అయితే ఖచ్చితంగా వచ్చి అందరికి కలుసుకొని పోయేటోడు ఆయన.
ఎక్కడున్నా వచ్చేటోడు, ఏ ఫంక్షన్ జరిగినా వచ్చేటోడు వాడైతే. నా తమ్ముడు కూడా మొన్న కలిసినట్టు ఒకసారి వచ్చిపోయిండు రెండు నెలల క్రితం
అవును, రీసెంట్లీ హైదరాబాద్ పోయినప్పుడు ఒకసారి వచ్చిండు చిన్న మావయ్య కూడా.
వచ్చిపోయిండు. ఫ్రూట్స్ అవి తీసుకొని వచ్చిండు. ఇంకా అంతేనండి. వాడు కూడా నీకు కూడా హ్యాపీ రక్షాబంధన్.
ఉమ్, అందరైతే మన అన్నలు తమ్ముళ్ళు మంచిగా ఉండాలని కోరుకోండి. అన్నలు తమ్ముళ్ళు అయితే మన చెల్లెళ్ళు మంచిగా ఉండాలని కోరుకోండి. ఇవాళ రేపు చెల్లెళ్ళని అయితే జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్.
అక్కల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి.
అక్క అక్కల్ని చెల్లెల్ని ఎవరినైనా జాగ్రత్తగా చూసుకోండి, ఆడవాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సైడ్ లాంగ్ అయితే మనకి పొగలు వస్తున్నాయి.
పొగులు వస్తున్నాయి,
ఇంకా టెన్ మినిట్స్ అవ్వలేదు, మనం చూద్దాం.
చూద్దాం మొత్తం అయిందా కాదు.
మనం ఎక్కువసేపు పెట్టుకుంటే మనకి ఎక్కువ ఆయిల్ అనేది వస్తుంది అది.
నీళ్ళు కూడా వేడిగా అయినాయి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం తీసుకొని అయితే చూసుకుందాం. సో చూడండి, నాకైతే కనిపిస్తుంది ఆయిల్ అనేది వచ్చింది.
అయిందా? వచ్చిందా?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కలర్ అయితే నాకైతే మంచిగా అనిపిస్తుంది చూస్తుంటేనే. ఇదైతే తీసుకొని మనం వేరే దాంట్లో అయితే వేసుకుందాం, వేడిగా ఉంటుంది. చూసిది మమ్మీ, చిన్నగా తీసుకో, కాలుతుంది.
నువ్వు కొద్దిగా ఉండు. కాలుతుందా? కాలుతుందా? కాలిపోద్ది.
అది కింద వేసావు నువ్వు. ఇదేంది రెండు బౌళ్ళు పెట్టినావు?
చెప్తా ఉండు, కొద్దిగా ఆగరాదు.
నాకు ఆగేటట్టే లేను నేను.
చూడు ఎంత మంచిగా వచ్చిందో.
అవునుగా, అసలు కలర్ మంచిగా వచ్చింది. నెక్స్ట్ ఏంది?
చెప్తా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కనైతే పెట్టేసాము, కొంచెం చల్లగా అవ్వాలని. సో చల్లగా అయితే మనం మంచిగా అప్లై చేసుకోవచ్చు అంట. మరి ఏం చేస్తారో చూద్దాం మా మదరు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే అసలు ఫుల్ వస్తుంది, మెరుపులు పిడుగు పడ్డట్టే సౌండ్ వచ్చింది ఇందాక.
పడ్డదా?
ఆ సౌండ్ ఫుల్ వచ్చింది. లైట్ చూడండి ఎంత మంచిగా ఒప్పిస్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు?
మైదా.
మైదా కలుపుతున్నావా?
ఇక్కడైతే ఒక టూ స్పూన్స్ వేసుకున్నాము. చూసి మనం థిక్నెస్ బట్టి వేసుకోవాలి.
అంతే చాలు ఇక ఇప్పుడు సెట్ అవుతుంది.
ఇదేంది మరి?
కుంకుమ అందుకోసం రెండు చేసిన వేరు వేరుగా. ఇది చేతులకు పెట్టుకోవచ్చు, అది గోర్లకు పెట్టుకోవచ్చు, టూ ఇన్ వన్.
ఆహాహా. మంచిగా చేసినాగా అప్పటికప్పుడు మనకు ఫాస్ట్గా పెట్టుకున్నానికి.
మంచిగా చేసిన.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక టూ స్పూన్స్ మైదా తీసుకున్నాం. ఇక్కడైతే మనకు థిక్నెస్ మనం చేయికి పెట్టుకుంటే ఇట్లా మనకి కారకుండా ఉండేటట్టు వేసుకోవాలి.
అవును
సో ఈ విధంగా అయితే రెండు అయితే కలుపుకున్నాము. నెక్స్ట్ అయితే పెట్టుకొని చూపిస్తావా?
పెట్టుకుందాం మరి.
ఇక్కడైతే చూడండి నెయిల్స్కి అయితే పెట్టుకుంటున్నారు మా మదరు.
ఒక్కసారికి రెండు కాదు ఇది, ఒక రెండు సార్లు మూడు మంచిగానే పెడుతున్నా.
మంచిగా పెట్టు, ఎక్కువ ఎక్కువ పెట్టు.
ఇక
సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పెట్టుకున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పెట్టాను నేనే. చేతులు మొత్తం ఆగమాగం చేసిన, పెట్టుకుంటా అంటే నేను పెడతా నేను పెడతా అని.
మా వాడు పెట్టిండు చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఎట్లా చేసినో.
చూడండి.
సో డిజైన్ అయితే డిజైన్ మీద అయితే కాన్సన్ట్రేషన్ చేయకండి, కానీ కలర్ అయితే మంచిగా వస్తుంది. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కలర్ అయితే మంచిగా వచ్చింది. నేనే పెడతా నేనే పెడతా అని పెట్టి ఇదైతే అమ్మ పెట్టుకున్నారు, మంచిగా వచ్చింది. నేను పెట్టేసరికి ఇట్లా అయింది. సో మళ్ళీ ఈ చేయి మీద నేను పెట్టుకుంటారా నువ్వు ఖరాబ్ చేస్తావు అంటే లేదు నేను పెడతా అని చూడండి ఇట్లా చేసిన.
ఇక గోర్లకైతే
ఇప్పుడు గోల్డ్ అది ఇది కడుక్కొని మీకు కలర్ ఎట్లా వచ్చిందో చూపిస్తాము.
ఇక కలర్ అయితే బ్రహ్మాండంగా వచ్చింది.
ఇది నెయిల్స్ది చూపియాలిగా,
నేను చూపి ఇది మాత్రం డిజైన్ పోయినా కానీ కలర్ మాత్రం మంచిగా వచ్చింది అసలు.
కడుక్కొని రాపో చూపిద్దాం.
సరే
ఏమైంది కడుక్కున్నావా?
ఇక కడుక్కున్నా,
కలర్ ఎట్లా వచ్చింది చూపిట్లా.
సూపర్గా వచ్చింది. కానీ చేతులు నువ్వే ఖరాబ్ చేసినావు. కలర్ చూడు ఎంత మంచిగా వచ్చిందో.
Sorry sorry.
ఇక ఇది కొద్దిగా లైట్గా వచ్చింది, ఎమ్మటే కడుగు
ఇది నెయిల్స్ది మనకి ఒక
రెండు మూడు సార్లు పెడితే మంచిగా వస్తుంది.
చూడండి మనకి లైట్గానే వస్తుంది. మనకి మా మనం నైట్ మొత్తం పెట్టేసుకుని మార్నింగ్ కడుక్కుంటే అవి కూడా రెడ్ అయిపోద్ది.
ఒక రెండు మూడు సార్లు పెట్టుకుంటే ఇది మాత్రం చూడండి అసలు బా,
నువ్వు ఒక ఫైవ్ మినిట్సే పెట్టినావు కదా.
ఇది అంతే ఎమ్మటే అట్లా పెట్ట.
ఇంకా అక్క వచ్చింది బయటికి వెళ్ళి, ఇంకా పిల్లలకి అన్నం అది పెట్టాలి, ఫుల్ వర్షం అని ఎమ్మట కడుక్కున్నారు.
వర్షము
ఈ డిజైన్ అయితే నా వల్లనే ఖరాబ్ అయింది. డిజైన్ పక్కన పెట్టి కలర్ అయితే చూడండి చాలా మంచిగా వచ్చింది.
కలర్ అయితే చూడండి.
సో మీరు కూడా ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి వెళ్ళాలంటే ఇన్స్టెంట్గా పెట్టుకోవాలంటే చూడండి, కలర్ కూడా మంచిగా రావాలంటే ఈ విధంగా అయితే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా చూడండి, చేతులు అయితే మంచిగా వచ్చినాయి.
డిజైన్ అయితే చూడకండి, కలర్ మాత్రం చూడండి.
డిజైన్ అయితే పక్కన పెట్టండి ఫ్రెండ్స్, అది నాదే తప్పు, నేనే పెడతా అని పెట్టిన. కలర్ అయితే చూడండి చాలా మంచిగా వస్తుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friend.
bye Friends, గచ్చి చేతులు బాయ్
డిజైన్ అయితే పక్కన పెట్టండి ఫ్రెండ్స్.
బాయ్.